నమస్తే, TV7 news కి స్వాగతం. జిల్లాలో శాంతి భద్రతలను పరిరక్షించేందుకు మరియు అసాంఘిక శక్తుల కదలికను నిరోధించేందుకు నేర సమీక్ష సమావేశం అనంతరం మార్కాపురం పట్టణం నందు మొత్తం 28 ప్రదేశాలలో ప్రకాశం జిల్లాకు చెందిన 155 మంది పోలీసు అధికారులు మరియు 600 సిబ్బందితో కలిసి ప్రత్యేక పోలీస్ బలగాలు, స్పెషల్ పార్టీ స్వాట్ టీమ్, 30 drone కెమెరాలు, డాగ్ స్క్వాడ్ బృందాలు విస్తృతమైన తనిఖీలు నిర్వహించడం జరిగింది. ప్రత్యేక తనిఖీల్లో భాగంగా పట్టణంలోని ముఖ్యమైన కూడళ్లలో, రహదారులపై వాహనాలు, పలు ఇళ్లలో, శివారు ప్రాంతాలు, పాత నేరస్తుల ఇళ్లలో, చెడు నడత కలిగిన వారు, గంజాయి అక్రమ రవాణా, క్రికెట్ బెట్టింగ్ యాప్స్, కిరాణా షాపులలో ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేశారు మరియు అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులను విచారించారు. ఈ తనిఖీల్లో ప్రధాన ప్రదేశాలలో వాహన తనిఖీలు చేసే సరైన రికార్డు, డ్రైవింగ్ లైసెన్స్ లేని మోటార్ సైకిల్ మరియు ఇతర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. మోటార్ సైకిళ్లకు సంబంధించిన సర్టిఫికేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్, నెంబర్ ప్లేట్లు సరిగ్గా లేకపోవడం, ఇన్సూరెన్స్ లేకపోవడం మరియు వాహనం నడిపే వ్యక్తికి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవడం వంటి వివిధ రకాల వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఈ తనిఖీలో రికార్డులు సరిగ్గా లేని పలు మోటార్ సైకిల్ పై మరియు ఇతర వాహనాలను స్వాధీనం చేసుకున్న వాటిని సంబంధిత పోలీస్ స్టేషన్లకు తరలించారు. లాడ్జీలను డార్మోట్స్ తనిఖీ చేసి కొత్త వ్యక్తుల యొక్క వివరాలు ఆరా తీసి అనుమానిత వ్యక్తులను ప్రశ్నిస్తూ ఎటువంటి నేరాలు జరగకుండా జిల్లా పోలీసులు పటిష్టమైన నేర నియంత్రణ చర్యలు చేపడుతున్నారు. పోలీసు అధికారులు చేపడుతున్నటువంటి గల వారి యొక్క జీవనాధారం మరియు ఇతర వివరాలు అడిగి తెలుసుకున్నారు.